Welcome to News 8. అహుడా చైర్మన్ TC వరుణ్ కు జనసేన, టీడీపీ, బీజేపీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. గుత్తి మండలం బాటసుంకాలమ్మ దేవాలయం వద్ద భారీ ఎత్తున కూటమి శ్రేణులు హాజరయ్యారు. బాటసుంకాలమ్మ దేవాలయంలో అహుడా చైర్మన్ టీసీ వరుణ్ ప్రత్యేక పూజలు చేశారు. అహుడా చైర్మన్ గా తనకు అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు, బీజేపీ అగ్ర నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. తనకిచ్చిన బాధ్యతకు 100% న్యాయం చేస్తానని అన్నారు. గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలను నిగ్గు తేలుస్తానని ప్రకటించారు.
నాకు ఈరోజు అహుడా చైర్మన్గా బాధ్యతలు ఇచ్చి నాకు ఇచ్చిన దేవుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నా పాదాభివందనం చేసుకుంటూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అదే ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఉమ్మడి ఎన్డీఏ కూటమి నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఒక బాధ్యత కాదు, పవన్ కళ్యాణ్ గారు నమ్మి అనంతపురం ఉమ్మడి జిల్లాలో నాకు ఇచ్చిన బాధ్యత Anantapur Hindupur urban development authority అనే పదవిని, ఇది పదవి కాకోకుండా ఒక అలంకరణ కాకోకుండా ఖచ్చితంగా జనసేన మార్క్ వేసుకొని, జనసేన తెలుగుదేశం ఎన్డీఏ మార్క్ వేసుకొని ముందుకెళ్తామని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ, బ్రహ్మాండమైన డెవలప్మెంట్ గత ప్రభుత్వంలో ఏమేమి చేశారో మనం అందరం చూసాం, అవన్నీ కూడా తీస్తాం. ఖచ్చితంగా బ్రహ్మాండమైన డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో మీరు అందరూ చూస్తారు అని చెప్పి మీడియా మిత్రులందరికీ నేను మాటిస్తున్నానండి. అండ్ అనంతపురం జిల్లాలో జన సైనికులు అయితేనే కానీ, తెలుగుదేశం నాయకులు అయితేనే కానీ, బీజేపీ నాయకులు అయితేనే కానీ, ఇక్కడ వచ్చి ఇంత ప్రేమతో నన్ను స్వాగతించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
యువ నేత, యువ విప్లవ కెరటం మా టీసీ వరుణ్ గారిని ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వదించి అత్యున్నతమైనటువంటి హౌడా పదవి ఇచ్చింది ఒక శుభ పరిణామంగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా గత పాలనలో హౌడాలో జరిగినటువంటి అవకతవకలన్నీ ప్రక్షాళన చేసే విధంగా మా చైర్మన్ అడుగులేశారని, మరీ ముఖ్యంగా రాబోయే రోజుల్లో కూటమి అద్భుతమైనటువంటి కలయికతో మా నాయకుడు శ్రీ టీసీ వరుణ్ గారి సమన్వయంతో జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులందరినీ కలుపుకుంటూ అందరికీ సముచిత స్థానాన్ని కల్పిస్తూ, మరీ ముఖ్యంగా మన జరిగినటువంటి ఎలక్షన్స్ లో 14కి 14 సీట్లు క్లీన్ స్వీప్ చేసేయడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి మా టీసీ వరుణ్ గారికి ఈ పదవి ఇచ్చినందుకు నిజంగా కూటమి నాయకులందరికీ పాదాభి నమస్కారాలు తెలుపు.